ఎవ్వలు పుట్టియకపోతే మాటలు ఎట్లా పుడతాయి? గట్నే ఎవ్వలు మాట్లాడకుంటే కోతుల మీద మాట్లాడేటోళ్ళు ఎవ్వలని పార్లమెంట్లో కోతుల మీద గలమిప్పి గడగడ మాట్లాడిండు కదా మన చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సారు. కోతులు ఊర్లను కబ్జా పెట్టి పంటలను పాడు చేస్తున్నాయి సారు అని ఫారెస్ట్ వాళ్ళ తానికి పోతే అది మా పని కాదు అంటున్నారు. ఇక రెవెన్యూ వాళ్ళ తానికి పోతే అది మా శాఖ కాదు అంటుర్రు. పంచాయతీ రాజోళ్ళ తానికి పోతే ఆ పని మాది కాదంటుర్రు. ఎవరి కాళ్ళు వాళ్ళది కాదని తప్పించుకుంటే మరి కోతుల సమస్యలు ఎట్లా కొండెక్కుతాయని స్వయంగా కొండా విశ్వేశ్వరరెడ్డి సారే కోతులను పట్టుకునేటందుకు బయలుదేరిండి గిట్లా.
ఏ గవర్నమెంట్ శాఖలో బోన్లు వేసుకొని వస్తారు, కోతులను పడతారని ఎదురు చూడకుండా చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సారే వికారాబాద్ జిల్లాల వికటాటహాసం చేసుకుంటా తిరుగుతున్న కోతులను బట్టి బంధించే మహత్తర కార్యానికి సమరోత్సాహంతో కదిలిండిట్లా.
కోతులను పడదాము, పంటలను రక్షిస్తాము, కాపాడదాం.
రైతుల కోసం కోతులను పడదాం, పంటలను కాపాడుకుందామని సారు నినదించి సపరేట్గా ఓ బండినే పెట్టించిండు. దాంట్లో బోన్లను సెటప్ చేయించిండిగా. ఈ బండోళ్ళు ఊర్ల పొంటి పోయి చెట్ల మీద ఉన్న కోతులను, ఇండ్ల మీద ఉన్న కోతులను, పెంకల మీద ఉన్న కోతులను, వాకిట్లున్న కోతులను పట్టుకొని బంధించి అడవిలు ఇడిచి పెడతారట.
మేము కోతులున్న గ్రామాలన్నీ కూడా పై పడతాము, వాళ్ళు చెప్పిన అడవిలో ఇడిచి పెడతాము.
ఇక వికారాబాద్ జిల్లాల సారు నియోజకవర్గం అంతా తిరుగుతుందట ఈ బండి. కోతులు లేని వికారాబాద్ జిల్లాను చేసుడే కొండా సారు ముంగటున్న తక్షణ కర్తవ్యమట. అందుకే కోతులను బట్టి బంధించే మహాయజ్ఞాన్ని సారే స్వయంగా వచ్చి బండికి రిబ్బన్ కటింగ్ చేసిండు. అవుగాని సారు చేనుశెలకల్లా పంటలను దక్కనీయకుండా చేస్తున్న కోతుల మీద పార్లమెంట్ల గలం బాగానే వినిపించిరు కదా అని అంటే
ఇది ఎవరి పరిధి కిందికి రాదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆర్టీఐ రాస్తే, అయ్యా మా పరిధి ఓన్లీ ఫారెస్ట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు ఇత్తనం మంచిగా ఎట్లా చేయాలి, పంటలు ఎట్లా వండియాలి గది చెప్తారు. కోతులను పట్టేది వాళ్ళ పరిధికి రాదు. యానిమల్ హస్బెండ్ అంటే ఆవులను, బర్రెలను, ఇవి అవి మేకలను ఎట్లా గవి చూపెడతారు. చూస్తే యావత్ భారతదేశంలో ఏ ప్రభుత్వానికి రెస్పాన్సిబుల్ లేదు, బాధ్యత తీసుకుంటలేదు.
అదట మ్యాటరు. విన్నారు కదా, కోతులను పట్టుకోరని ఏ శాఖ ఆఫీసర్ల తానికి పోయినా ఇది మా పని కాదంటే మా పని కాదని తప్పించుకుంటురట. ఇక ఎవరి కాళ్ళు మా పని కాదని పక్కకు పడేస్తే మరి కోతులను పట్టుకునే బాధ్యత ఎవరిదన్నట్టు ఉమ్మయ్య వచ్చి చేస్తారని ఎదురు చూడకుండా ఇక నా నియోజకవర్గంలో కోతులను నేనే పట్టిస్తా, రైతులకు మేలు చేస్తానంటున్నాడు విశ్వేశ్వరరెడ్డి సారు. ఇట్లా వికారాబాద్ జిల్లా రైతుల మన్ కీ బాత్ను అర్థం చేసుకొని వనరులు లేకున్న వానరాలను తరుముతున్నాడు కాబట్టి ఇక వానరాలను తరిమిన వీరుడు అనే అవార్డునో బిరుదునో వచ్చే పంద్రాగస్టు వరకు అందుకోవాలి సారు. All the best.
దానికి బోల్ట్ ఎట్లా వదిలేస్తారు, కట్టేస్తారా? కట్టేస్తారు. కట్టేసి అది గుంజుతారు, అది గుంజుతారు, ఇక్కడ ఇది గుంజుతారు. దీని గుంజేది ఏది చాలా చిన్నదేమో, అది సేమ్ లెవెల్ దానికి.